ప్రైజ్ ఆరోగ్య ప్రధాతైన యేసుక్రీస్తు నామములో మీ ఆత్మకు ప్రాణమునకు శరీరమునకు సంపూర్ణ స్వస్థత కలుగునుగాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట నలభై ఒకటవ కీర్తన మూడవ చరణం నీవే వాణిని స్వస్థపరచుదువు ఏసయ్య గద్దింపునకు లోబడి ఆయన అడుగు జాడలియందు నడిపించబడుచు సమస్త ప్రవర్తన ఎందు ఆయన అధికారమునకు అప్పగించుకొని నడిపించబడుచున్న నా దేవుని సంబంధులారా యాత్మీయాత్రలో మన జీవితంలో ఎదురవుతున్న ప్రతి అనారోగ్యమును అది ఆత్మకు ప్రాణమునకు శరీరమునకు ఆవరించిన మన యేసునాథుడు స్వస్థపరచగలవాడు బాగు చేయగలవాడు సమస్తమును బాగుగా చేయును ప్రతి వ్యాధుల బలమును నిర్మూలపరచగల దేవుడు మన ఏసయ్య అవును ప్రియులారా ఆయన మన రోగములను సిలువలో భరించి ఉన్నాడు ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది ఆయన గాయములు స్వస్థతకు కేంద్రములై ఉన్నవి ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి అని వ్రాయబడి ఉన్నది కదా నిజమే ప్రియులారా ఆయన వస్త్రపు చెంగులో స్వస్థత కలదు ఆయన వాక్కులో స్వస్థత కలదు ఆయన నోటి ఉమ్మిలో స్వస్థత కలదు ఆయన గాయములలో స్వస్థత కలదు అని గ్రహించి విశ్వసించదము నిశ్చయముగా ఆయన ఇచ్చే స్వస్థతను అనుభవించదము స్వస్థతను గూర్చిన అనేక వాగ్దానములు కలవు నిన్ను స్వస్థపరిచే హోవాను నేనే స్వస్థత నీకు శీఘ్రముగా లభించును ఐగుప్తులు కలిగిన ఏ రోగము మీకు రానివ్వను నేను నీకు ఆరోగ్యము కలుగు చేసేదను ఆయన వాగ్దానములు ఎందు విశ్వసించదము ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు మరణశయ్య మీద ఉన్న వారిని ఆదరించి స్వస్థపరిచే దేవుడు ఎట్టి రోగములైనను బాగు చేయగల దేవుడే ఉన్నాడు ఆత్మీయ శారీరక మానసిక రోగములను స్వస్థపరిచి పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా చేయును ఆయన వాక్కును శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుచు ఆయనను మాత్రమే సేవించుచు ఆయన ఎందు పరిపూర్ణమైన విశ్వాసము కలిగి ఉన్నప్పుడు ఆయన ఎందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు పాపమును విడిచి ప్రార్థించినప్పుడు మీ పాపము ద్వారా అవిదేత ద్వారా ప్రకృతిపరమైన వాటి ద్వారా వంశ పారంపర్యముగా వచ్చిన ప్రతి రోగమును ఆయన తొలగించి దేహమునకు ఆరోగ్యమును ఎముకలకు సత్వను కలుగు చేసి సర్వ శరీరములో ఆరోగ్యం ఇచ్చి గంతులు వేయినట్లుగా ఆయన చేయును ప్రతి రోగమును తొలగించి ఆహారమును పానీయమును ఆశీర్వదించును ఆరోగ్యవంతులై ప్రభువును మహిమపరచుచు ఆయన మహిమ గల రాకడకు మనమందరము సిద్ధపడుదుము గాక ప్రార్థన పరిశుద్ధుడైన దేవ ప్రేమస్వరూపి నీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం మీరెంతైనా నమ్మదగిన దేవుడవు మంచి దేవుడవు ప్రభా నమ్మిన నీ ప్రజలను చేయి విడిచిపెట్టే దేవుడవు కాదు నీ ప్రజలు ప్రభావ ఏ రోగములతో బాధించబడుతూ వేధించబడుతూ కృంగిపోతూ నలిగిపోతూ ఆత్మలో శరీరములో ప్రాణములో బలహీనతల మధ్య నడిపించబడుతూ ఉన్నారు నిత్యమగా మీ గాయముల ద్వారా మీ మాటలో మీ వస్త్రపు చెంగులో మీ ఒమ్మిలో ఉన్న స్వస్థతలు ప్రభావం ప్రజలకు దయచమని ప్రార్థిస్తున్నాం శరీరం ప్ర అంతటిలో ఉన్నటువంటి ప్రతి బలహీనత తొలగించబడినట్లుగా సర్వ శరీరంలో ఆరోగ్యాన్ని పొందుకున్నట్లుగా మీరు కృపదయించమని ప్రార్థిస్తున్నాం ఆత్మని స్వస్థపరచండి మనసును స్వస్థపరచండి ఆరోగ్యవంతులుగా నీ సముఖములో సాక్షిగా నిలబడినట్లుగా మీరే కృప మెండుగా నిండుగా దయచేసి మీ ప్రజలందరికీ మీరు ఇచ్చిన ఆరోగ్యమును బట్టి సంపూర్ణ స్వస్థత విడుదలను బట్టి మిమ్మల్ని స్థుతించ ఏసు నామములో వేడుకొని పొందుకొని ఉన్నాము నా పరలోకపు తండ్రి ఆమెన్ నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ నా ఏసయ్య ఇచ్చే స్వస్థతను సంపూర్ణముగా ప్రాణాత్మ శరీరములలో అనుభవించుదరు గాక గాడ్ బ్లెస్ యు